మనము ముందుగా తబిలి పిల్లలు చేసుకోవడానికి మందపాటి బాండలు తీసుకొని ఈ చెంబుతో మూడు నీళ్లు పోసుకుంటానండి. ఎందుకంటే మనము ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటున్నాం కాబట్టి మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అట్లే మనం వాటర్ వేసుకున్న తర్వాత మనం కందిపప్పు నూకకి సరిపడా ఉప్పు ఇప్పుడే వాటర్లో వేసేసుకొని వాటరు తెల్లించుకోవాలన్నమాట. మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకొని స్టవ్ హైలో పెట్టేసుకొని మూత పెట్టి ఉడికించుకుందాం. ఇదిగోండి, ఒక వంతు కంది నూక అయితే మూడు వాటర్ వేసుకొని ఉడికించుకుందాం. నీళ్లు తెల్లిన తర్వాత ఈ నూక వేసుకొని నూక ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, నీళ్లు చూడండి బాగా తెల్లుతున్నాయి చూడండి. ఈ స్టేజ్లో మనము ముందుగానే రవ్వ పెట్టుకున్నాం కదా, కంది నూక రవ్వ. ఈ రవ్వ పిండి మిల్లులో నాలుగు గ్లాసుల బియ్యము, ఒక గ్లాస్ కందిపప్పు కలిపి మిల్లులో పట్టించుకోవాలండి. నీళ్లు తెల్లిన తర్వాత సన్న సగ పెట్టుకొని రవ్వ పోస్తూ కలుపుకోవాలి, ఉండలు లేకుండా. బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని సిమ్లోనే ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత చూద్దాం. చూడండి, ఇలా కమ్మని వాసన వస్తూ బాగా ఉడికిపోయిందండి రవ్వ. ఇప్పుడు మనం బాగా కలుపుకునేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది వేడివేడిగా ఉంటుంది కదా, కొంచెం వేరే బేషన్లోకి తీసేసుకొని బాగా మెదుపుకోవాలండి. కొంచెం వెచ్చగా ఉన్నప్పుడు బాగా మెదుపుకోవాలి. ఈ రవ్వని బాగా చల్లార్చుకొని మెదుపుకుందాం. మనము ముందే రవ్వ ఉడికించుకున్నాం కదండి కందినూక, దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా బాగా మెదుపుకోవాలండి. కొద్దిగా వెచ్చగా ఉన్నప్పుడే బాగా మెదుపుకోవాలి. కొంచెం గట్టిగా అనిపించిందంటే కనుక వాటర్ చల్లుకొని ఇలా మెదుపుకోవాలి. ఇలా మనం మెత్తగా మెదుపుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దలు చేసుకొని తబిలి బిళ్ళలు చేసుకోవాలండి. ఇలా ఇంత సైజు తీసుకొని చూడండి, ఇట్లా మనం తడి చేసుకోవాలండి. చేతిని తడి చేసుకొని ఇలాగా మనం ఒక్కొక్క తబిల బిళ్ళలు తయారు చేసుకొని ప్లేట్లో సిద్ధం చేసుకోవాలి. ఇలాగా మనం తబిల బిళ్ళలన్నీ రెడీ చేసుకోవాలండి. ఇది ఇప్పుడు మనం పెనం మీద పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. ఇంకా నీట్గా కూడా చేసుకోవచ్చండి. నాకు కొంచెం పగుళ్ళు వచ్చాయి ఈ సైడ్లలో అంతా కూడా, నీట్గా కూడా చేసుకోవచ్చండి. ఇంకా ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని పెనం పైన ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందే రెడీ చేసుకున్నాం కదా తబిలి బిళ్ళలు, ఇవన్నీ పెనం మీద పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా మనం ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని తబిలి బిళ్ళలన్నీ కాల్చుకుందాం.
ఇదిగోండి, మనం ఒక సైడ్ కాల్చుకున్న తర్వాత రెండో సైడ్కి తిప్పుకుందాం. చూడండి, మీడియం ఫ్లేమ్లో బాగా దోరగా వేగుతాయండి తవిలి బిళ్ళలు. ఇదిగోండి, అంతే. చూడండి, ఇలా రెండో సైడ్ తిప్పుకొని రెండో సైడ్ కాల్చుకుందాం. చూసారా ఎంత దోరగా ఉన్నాయో? ఇలా మనం మీడియం ఫ్లేమ్లో వేపుకోవాలి. చూడండి, ఇలా సెకండ్ టైం కూడా రెండో వైపు ఆయిల్ వేసి కాల్చుకున్న తర్వాత మనకు తబిల్ బిళ్ళలు రెడీ అయిపోతాయండి. ఇప్పుడు మనం ఇవన్నీ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా కాలాయో కదా దూర దూరగా. ఇప్పుడు మనం వీటన్నిటిని ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకుందాం. అంతే, ఇలాగ మనం కాల్చుకున్న తబిల్ బిళ్ళల్ని మనం చేసుకున్న శనగల కారంతో కన్నా సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీగా తబిల్ బిళ్ళలు విత్ శనగల కారం రెడీ.